అన్నమో రామచంద్ర అన్న వారికి ఎంగిలి చేతినైనా విదిలించని మూర్ఖులు తాము చేసిన తప్పులు ఒప్పులు చేసుకోవడానికి ఆ దేవుని పేరిట ఎంతో ధనాన్ని వృధా చేస్తున్నారు. బ్రతికుండగా తల్లిదండ్రులకు కనీసం తిండైనా పెట్టని బిడ్డలు వారు పోయిన తరువాత దినాలకి తద్దినాలకి ఎన్నో దీనారాలు ఖర్చు పెడుతున్నారు. సన్మార్గాన్ని కానలేక అడ్డత్రోవలు తొక్కుతున్నారు మానవులు.
భవబంధాలన్నీ తెంచుకుని వచ్చాను. నాకో దారి చూపించండి మహానుభావ.
నాకు దారి చూపిన వారే నీకు దారి చూపిస్తారు. రామానందుల వారు ఎక్కడో తిరుగుతూ భక్తి మార్గాన్ని ప్రవచనం చేస్తూ ఉంటారు. వెళ్ళి వారిని కలుసుకో.
వెళ్ళొస్తాను స్వామి.
లోయి లోయి, సాధు పుంగవులు ఆకలితో వచ్చారు. వెంటనే భోజన సౌకర్యాలు ఏర్పాటు చెయ్యాలి.
ఎంతమంది?
పది మంది.
అంతమందిగా? ఒకరిద్దరికైతే మనం కడుపు కట్టుకుని పెట్టొచ్చు, కానీ పది మందికి ఇంట్లో సరుకులు లేవండి.
ప్రయత్నించు. ఇంట్లో ఎందుకుంటాయి? దుకాణంలో ఉంటాయి. ఏదో ఒకటి తాకట్టు పెట్టి తీసుకురా.
శని శని పట్టిన రోజని. చీ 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 చీ, పొద్దున్నే లేచి ఏ శని ముఖం చూశానో గాని ఒక గట్టి బేరం కూడా తగలలేదు. తగిలింది తగిలింది బేరం తగిలింది. అయ్యల్లో లోయ్యా, బహుకాల దర్శనం. మళ్ళీ నీ మొగుడు దగ్గరికే చేరామంటగా. అలాంటి మొగుడు ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. కుక, నాకు బేరాలు లేవు, నాలుగు కబుర్లు చెప్పుకుందాం.
నేను కబుర్లు చెప్పడానికి రాలేదు. సాధు పొంగోలు వచ్చారు, సమారాధన చెయ్యాలి, సరుకులు కావాలి.
దానికే రొక్కం ఇచ్చేసి చక్కగా బతికెళ్ళొచ్చు.
నా దగ్గర రొక్కం లేదండి.
అయితే వచ్చిన దారిని వెళ్ళు.
లేదండి, చీర ఒకటి నేస్తున్నాను, అది రేపటికి పూర్తయిపోతుంది. కాగానే మీకే ఇస్తాను.
చీర నాకెందుకు, మా ఆడోళ్ళు పుట్టింటికి వెళ్ళారు కూడాను.
పోనీ అది అమ్మి ఆ డబ్బుతో మీ బాకీ తీర్చేస్తాను.
నువ్వు ఎన్నైనా చెప్పు, అప్పు మాత్రం ఇవ్వను. ఏదో ఒకటి ఇస్తేనే ఇస్తాను.
ఏం కావాలి?
నాకు నువ్వే కావాలి. నువ్వు మాట ఇస్తే తప్పవని నాకు తెలుసు. నువ్వు మాట ఇవ్వు, సరుకులన్నీ మూటగట్టి పెడతా. పట్టపగలే కాదులే, చీకటి పడ్డాక.
ఏదో ఒకటి తాకట్టు పెట్టి తీసుకురా. మీరుండండి స్వామి, మీరుండండి, నేను తీస్తాను, నేను తీస్తాను. లోయి, సాధు పుంగవులు సంతృప్తిగా భుజించారు. వారిని సాగనంపి వస్తాను.
ఏమండి,
చెప్పు, సందేహం ఎందుకు?
ఆ దుకాణం వాడు ఊరికే సరుకులు ఇవ్వలేదు, షరతు పెట్టాడు.
నా సోకు చూసి గుమ్మైపోతుంది లోయి. అయ్యల్లో
పిలువు.
శెట్టి గారు,
వస్తున్నా. అయ్యల్లో, నా కళ్ళకేమో పొరలు కమ్మినట్టున్నాయి, నాకేం కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు.
ఎందుకు కనపడం? సరిగా చూడు.
అయ్యల్లో, అయ్యో, శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్రుడు, రామ రామ, మీరు మామూలు మనుషులు కాదు, సీతారాములే. నాకు బుద్ధి వచ్చింది, నన్ను క్షమించు తల్లి, క్షమించు.
కళ్ళ ముందున్న మాయతెరలు తొలగినప్పుడే కనపడవలసిన దృశ్యాలు కనపడతాయి. కనపడని వాడిని కాంచిన నీ కనులే ధన్యం.
ఇక నాకు ఇల్లు వద్దు, వాకిలొద్దు, వ్యాపారం వద్దు. మీ ఇంటి ముందు కుక్కలాగా, మీ పాదాల కింద ధూళిలాగా పడి ఉంటాను.
వద్దు, వ్యాపారం మానద్దు. వృత్తి చేస్తూనే నీ ప్రవృత్తిని మార్చుకోవచ్చు. ఊరి వారికి ఉపయోగపడు. అదే పరమార్థం.
నువ్వు మర్యాదగా కాఫీలతో దోస్తి మానుకుంటావా?
లేకపోతే నీటి బుర్ర మమ్మల్ని బద్దలు కొట్టామంటావా?
మీకెలా అనిపిస్తే అలా చేసుకోండి. నాకు కులమతాలు లేవు. నా ఇష్టం వచ్చినట్టు నేనుంటాను. అందుకు ఎవరి అనుమతి నాకు అవసరం లేదు.
ఏం కూర్చోబే?
ఎంత పొగడదే నీకు?
ఆగండి, ఆగండి! ఏమిటి అన్యాయం? అసలు మీరు మనుషులేనా? ఆయన మీకే అపకారం చేశారు. ఆకలిగా ఉన్న వాళ్ళకి ఇంత అన్నం పెట్టడం తప్పంటారా? అసలు ఆకలికి కులాలు మతాలు ఉన్నాయంటారా? నాకు నా పిల్లలకు లేకపోయినా ఉన్నదంతా అతిథులకు పెట్టి వాళ్ళ తృప్తే తన తృప్తిగా భావించే ఈ మహనీయుడి మీద చేయి చేసుకోవడానికి మీకు చేతులు ఎలా వచ్చాయి? వెళ్ళండి, వెళ్ళండి ఇక్కడి నుంచి.
మమ్మల్ని వెళ్ళమనడానికి నువ్వు ఎవరమ్మా? ఈ రోజు నుంచి మిమ్మల్ని మేము వెలివేస్తున్నాం.
మీరేటయ్యా మమ్మల్ని వెలేసేది? మానవత్వం లేని మీ మధ్య ఇంకొక క్షణం కూడా మేము ఇక్కడుండం. మిమ్మల్ని మిమ్మల్ని మేమే వెలేస్తున్నాం. వెళ్ళండి, వెళ్ళండి.
పదండి పదండి, పోదాం పదండి.
రేపు పొద్దున మీరు ఇక్కడే ఉన్నారో మీ దెయ్యలు పగలబెట్టేస్తాం.
మీకు ఆ శ్రమక్కర్లేదు. ఆనందంగా వెళ్ళిరండి.
పదండి పదండి పదండి.
పదండి.
ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, నీవు అఖిలాతీతుడవయ్యేవురా. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, నీవు అఖిలాతీతుడవయ్యేవురా. అప్పుడు కురులు పెంచిన ఒకటేరా, అవి కొరిగి వేసిన ఒకటేరా. వినరా కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట.